తీవ్రంగా ఖండిస్తున్నాం.
Thank you madam, thank you very much. Right, Dasharath, నిన్న పూర్తి స్థాయిలో గాయాల పాలైపోయినావు, ఏం జరిగింది అసలు, ఏం జరుగుతున్నది?
ముందుగా విద్యార్థి నాయకుల పట్ల జర్నలిస్టులు ప్రశ్నించే గొంతులు ఏదైతే ఉన్నారో, సమాజంలో ఉన్నటువంటి సమస్యలను ఎత్తి చూపేటువంటి జర్నలిస్టుల మీద దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క న్యాయమైనటువంటి దీక్షకు సంపూర్ణ మద్దతుగా బీఆర్ఎస్ తెలియజేస్తూ ఉన్నది. ముఖ్యంగా ప్రజాపాలన పేరు మీద కంచెలు ఊడవీకి ఈరోజు నిర్బంధ పాలనలోకి తెలంగాణ రాష్ట్రం నెట్టివేయబడ్డది. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైనా అనేసి అడిగారు నిరుద్యోగులు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైనా అనేసి అడిగితే వారిని చూపెట్టిరు మీరు. వారిని చూపెట్టినందుకు జర్నలిస్టుల మీద దాడి, వాటిని ప్రశ్నించినందుకు నిరుద్యోగుల మీద కూడా దాడి. ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా వందలు వేలాది మంది పోలీసు వాళ్ళు కుప్పలు కుప్పలుగా వచ్చి విద్యార్థుల మీద కానీ జర్నలిస్టుల మీద కానీ దాడులు చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది. వీటి వెనకాల బీఆర్ఎస్ ఉన్నది, బీజేపీ ఉన్నది అనేసి తప్పించుకుంటున్నది తప్ప మరి ఈ పరిస్థితి ఎందుకు వస్తున్నదని ఒక్కసారి కూడా సమీక్ష చేయట్లేదు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైనాయి, హోంశాఖ మంత్రి లేడు, జిల్లాల్లో గ్రామాల్లో మర్డర్లు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. లాండ్ ఆర్డర్ను గాలికి వదిలేసి నిర్బంధాల మీద మాత్రమే ఈ పోలీసు వ్యవస్థ పనిచేస్తూ ఉన్నది. ఈ పరిస్థితులు ఇట్లనే ఉంటే గనక ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏదైతే నిరుద్యోగులు నిర్మించారో ఆ నిర్మించినటువంటి నిరుద్యోగులే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసే ప్రయత్నం కూడా ఈ రాష్ట్రంలో జరుగుతుంది.
అంటే ఇంకొక మాట, ఇక్కడ మీరు ఇన్ని సంవత్సరాల ఉద్యమ కాలంలో కానీ చదువుకున్నప్పటి నుంచి, నేను ఇంటర్ నుండి కూడా అడుగుతున్నా, ఒక పోలీసు వ్యవస్థను చూస్తూ ఉన్నారు, మీకు ఊహాగానం, పోలీసులు దారుణంగా చేయి చేసుకోవడం రాజ్యాంగంలో అయితే ఎక్కడ లేదు, బహుశా నేను చదివిన వరకు, మరి వాళ్ళకుందో లేదో. ఏంది అసలు ఈ పోలీసుల ప్రవర్తనను ఎట్లా చూస్తారు? ఉద్యమ సమయంలో కూడా ఇలాంటి ప్రవర్తన ఎక్కడ లేదు. అంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద కొందరు పనిచేస్తున్నారేమో కానీ నిజంగానైతే లేదు. ఈరోజు ఈ పరిస్థితి పది సంవత్సరాలలో కూడా ఎక్కడ కనవలేదు, కొట్టే అంతా కూడా కనవలేదు. దీన్ని ఎట్లా చూస్తారు?
అదే తెలంగాణ ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు నేను నిజాం కాలేజీ వేదికగా ఉద్యమంలో చాలా చురుగ్గా ఉన్నా. ఆనాడు కూడా నిజాం కాలేజీలకు పోలీసు వాళ్ళు రావాలంటే ప్రిన్సిపల్ పర్మిషన్ తీసుకోవాలి, లేదంటే అక్కడ ఉన్నటువంటి వైస్ ప్రిన్సిపల్ పర్మిషన్ తీసుకొని, రిజిస్టర్ పర్మిషన్ తీసుకొని పోలీసు వాళ్ళు లోపల రావాలి.
అవును,
ఏమైనా విద్యార్థుల మీద చర్యలు తీసుకునేది ఉంటే వాళ్ళని పట్టుకపోవాలి. అటువంటి ప్రజాస్వామ్యమైనటువంటి పరిస్థితులకి వెళ్ళి ఈరోజు మళ్ళీ అదే పరిస్థితులకు తీసుకుపోయి గత నిజాం పాలనలో ఎట్లయితే అరాచకాలు ఉన్నాయో ఆ పరిస్థితులకు మళ్ళీ నెట్టివేయబడుతున్న తెలంగాణ సమాజం. ఈ కాంగ్రెస్ పాలసీ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నిర్బంధాల పాలన ఎట్లయితే కొనసాగిందో మళ్ళా పదేళ్ళు, గత పదేళ్ళు ఇవి కనిపించలేవు. గత పదేళ్ళు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇట్లాంటి నిర్బంధాలు ఉంటే గనక నిరుద్యోగులు ఆ రోజు అశోక్ నగర్లో అంత పెద్ద ఆందోళన చేసేవారు కాదు, మీకు రాజకీయ పబ్బం గడిచేది కాదు, అసలే కాదు. ఈ రోజు నిరుద్యోగులు లేకపోతే ఈ బల్మూరు వెంకట అనేటోడేవాడు, తీర్మాల మల్లన్న అనేటోడేవాడు, ఈ లైబ్రరీ చైర్మన్ అనేటువంటి రియాజ్ అనేటోడేవాడు? నిరుద్యోగుల వల్లనే కదా మీరు ఆందోళన చేసుకునే స్వేచ్ఛ రాజ్యాంగబద్ధంగా కేసీఆర్ గారి నాయకత్వం కల్పించింది కనుకనే మీరు ఆ రోజు రోడ్లు ఎక్కిర్రు, నిరుద్యోగులు వాడుకున్నారు, రెచ్చగొట్టిర్రు, రాజకీయం చేయగలిగారు. ఈ రోజు వాటిని చేయొద్దు, వారు వారికి ఇచ్చినటువంటి హామీలను మేము బేషరతుగా అసలు మేము నెరవేర్చం, మేము చెప్పలేము అనేసి వాళ్ళకు అసలు చిత్తశుద్ధి లేకుండా దాటి వేస్తూ ఉంటే ఇది నిర్బంధంలోకి పోతున్న తెలంగాణ. దీన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత చైతన్యవంతులుగా మన మీద ఉంటుంది. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ కనుక ఈ తెలంగాణ తప్పుదోవ పడితే చూసుకుంటా ఊరుకునే పరిస్థితి అసలే ఉండదు.
Right, thank you. Right, ఎట్లా ఏ ఎట్లా చూస్తారు ఈ జర్నలిస్టుల దాడులకు సంబంధించి?